Hi friends, welcome to Divyang Raksha foundation. మనం వివాహాది శుభకార్యాలలో ఫుడ్ కలెక్షన్ చేసి పేదలకు, దివ్యాంగులకు పంపిణీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ పంపిణీ చేస్తున్న విషయం తెలిసి పొదిలి రాఘవేంద్ర హాల్ ప్రక్కన ఉన్న మీరాబి మేడం గారు ఒక మంచి ప్రోగ్రాంలో మిగిలిన భోజనాన్ని మాకు అందివ్వడం జరిగింది. ఈ భోజనాన్ని పొదిలి కొత్తూరు డిపో ఆవరణలో ఉన్న యాచకులకు మరియు దివ్యాంగులకు ఈ భోజనాన్ని సకాలంలో అందివ్వడం జరిగింది. ఈ భోజనం అందుకున్న పేదల తరపున మరియు divyang rakshak foundation తరపున మీరాబి గారి కుటుంబం నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతున్నాను. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు. మా వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల ఈ వీడియో నలుగురికి వెళ్తుంది. వాళ్ళు ఇటువంటి కార్యక్రమం అంటూ ఒకటి ఉంటుంది పొదిల్లో. సమయం వచ్చినప్పుడు వీరు కూడా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. కనుక మీకు తోచిన గ్రూప్స్లలో ఈ వీడియో షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.